అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ హోతిబి గ్రామంలో ఉన్నాము. మన రైతన్న జావేద్ గారు వాటర్ మిలన్ పండించారండి. ఇందులో ఒక్కటి కాదు, మూడు పంటలు పండించారు. ఒకటి బొప్పాయి, టమాటా, వాటర్ మిలన్. ఒకేసారి మూడు పంటలు వేసి ఏ విధంగా మనకు పండించారో తెలుసుకునే ప్రయత్నం చేశారండి. ఇప్పుడు ఆల్రెడీ మనకు వాటర్ మిలన్ హార్వెస్టింగ్ అవుతుంది. ఆ టమాటా కూడా మనకు హార్వెస్టింగ్ రన్నింగ్లో ఉందనుకోండి, ఇప్పుడు తెంపుతున్నారు. నమస్కారం అండి.
నమస్కారం.
ఇది ఎన్ని ఎకరాల్లో మీరు వాటర్ మిలన్ వేసుకున్నారు ఇప్పుడు?
ఇది వన్ ఎకర్ ఉంటుంది ఇది.
వన్ ఎకర్లో. వన్ ఎకర్లో ఇప్పుడు మీరు వాటర్ మిలన్ వేసారు, అదేవిధంగా పప్పాయి కూడా వేసారు, టమాటా కూడా వేసారు.
అవును,
మీరు ఇట్లా మూడు మూడు పంటలు వేస్తే వేరే దానికి మనకేం ఇబ్బంది కదా?
ఏమి ఇబ్బంది కాదు, జర కష్టమవుతుంది, జర మంచి బలం వేసుకోవాలి. అందుకోసం మంచి పంటలు వచ్చినాయి. తర్బూజ్ కూడా వాటర్ మిలన్ కూడా ఏడు ఎనిమిది కిలోలు వచ్చింది బలం. ఇంతకుముందు
చూడండి, ఒక్కొక్కటి చూడండి, ఎనిమిది కిలోల వాటర్ మిలన్ చూడండి. ఇదిగో ఇదిగో ఇది ఎనిమిది కిలోలు, ఏడు కిలోలు, ఎనిమిది కిలోల పైన ఉంటుంది చూడండి. ఎంత ఫ్రెష్ ఉన్నది, దీనికి ఒక్క మచ్చ కూడా లేదు, ఒక పురుగు కూడా తినలేదు. చూడండి, ఇటువంటి దానికి మార్కెట్లో కూడా చాలా డిమాండ్ ఉంటుంది. అయితే మీరు ఇప్పుడు ఫస్ట్ దుక్కి బాగా దున్నుకున్నారు.
అవును, బాగా దుక్కి దున్ని దాంట్లో ఆవు పేడ ఇరవై ట్రక్కులు వేసినాం. ఇంతకుముందు వీడియో తీసి వీడియో కూడా తీసినాం.
ఇంతకుముందు వీడియో కూడా ఉన్నది, ఇరవై లారీల ఎరువు వేసుకున్నారు ఇందులో. అది మీరు ఇంతకుముందు వీడియో ఉన్నది, అది డిస్క్రిప్షన్లో ఇస్తారు, అది కూడా చూడొచ్చు మీరు. అందులోనే మనకి ఇప్పుడు ఫస్ట్ మీరు ఏ పంట వేసుకున్నారు?
ఫస్ట్ పప్పాయి వేసుకున్నాం, పప్పాయిల తర్వాత వాటర్ మిలన్ వేసినాం.
పప్పాయి. తర్వాత అదే ఇప్పుడు అదే లైన్లో వేసుకున్నారా మీరు?
అదే లైన్లో వాటర్ మిలన్, అదే వాటర్ మిలన్.
ఇప్పుడు ఇది పప్పాయి వేసుకున్నారు, పప్పాయి లైన్లోనే మీరు వాటర్ మిలన్ వేసుకున్నారు చిన్నగా ఉన్నప్పుడే.
అవును,
పప్పాయి చేసారు కదా, పప్పాయికి పప్పాయికి డిస్టెన్స్ ఎంత ఉన్నది?
పన్నెండు ఫీట్లు ఉంది.
పన్నెండు ఫీట్లు. మరి ఇప్పుడు పన్నెండు, ఇది వాటర్ మిలన్ కూడా పన్నెండు ఫీట్లే ఉంటుంది.
అవును
పప్పాయి పన్నెండు ఫీట్లే, ఇది పన్నెండు ఫీట్లే. అయితే ఇది టమాటా వేసుకున్నారు కదా, ఈ టమాటా టమాటాకు టమాటాకు ఎంత డిస్టెన్స్ ఉన్నది?
అవును అవును, ఆరు ఫీట్లు ఉంది.
దీనికి దీనికి ఆరు ఫీట్లు.
ఆరు ఫీట్లు,
అంటే ఈ వాటర్ మిలన్కు పప్పాయికి టమాటాకు ఆరు ఫీట్లు.
ఆరు ఫీట్లు,
అయితే ఆ టమాటాకు ఈ టమాటాకు ఎంత డిస్టెన్స్ ఉంది?
పన్నెండు ఫీట్లు.
పన్నెండు ఫీట్లు. పన్నెండు ఫీట్ల డిస్టెన్స్. అంటే ఎటు చూసినా అన్ని పంటలకు కూడా పన్నెండు ఫీట్ల డిస్టెన్స్ చేసారు అనమాట.
అవును, పన్నెండు ఫీట్లు డిస్టెన్స్.
అంటే చాలా దూరం కాదా మీకు?
ఏం కాదు దూరం, ఎందుకంటే మల్టీ క్రాప్లు వేసిన తర్వాత ఇట్లా మెయింటెనెన్స్ చేస్తేనే పంట మంచిగా అవుతుంది, లేకపోతే పంట కాదు.
అంటే గాలి తలిగి మంచి వాతావరణం.
గాలి తలిగి వెలుతురు అన్ని అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. డిస్టెన్స్ లేకపోతే పంటలు కావు, ఇలా మల్టీ క్రాప్ సక్సెస్ గానే కావు.
ఈ సైజు రావడానికి కూడా కారణం అదే.
అదే
ఇప్పుడు ఇందులో వాటర్ మిలన్ ఎన్ని మొలకలు పెట్టారు?
వాటర్ మిలన్ ఒక ఫోర్ థౌజండ్ వరకు వచ్చింది.
ఫోర్ థౌజండ్ వరకు పెట్టుకున్నారు.
అవును,
టోటల్. ఇప్పుడు ఇది ఒక ఎకరా ఉంటుంది.
ఒక ఎకర్ ఉంటుంది.
ఒక నర్సరీ నుంచి తెచ్చుకున్నారా? ఎంత ఒక మొలక పడ్డది మీకు?
నర్సరీ ఒక టూ రూపీస్ ఒకటి.
టూ రూపీస్కు ఒక మొలక. ఇంతవరకు వీడి వరకు డెలివరీ ఇచ్చారనమాట మీకు.
అవును.
ఏ రకం సీడ్ వాడారు మీరు?
ఇది మెలోడీ, కైలాష్ మెలోడీ.
మెలోడీ. మెలోడీ చూడండి, సైజు కూడా ఎంత బాగా వచ్చిందో మెలోడీ. మెలోడీ రకం వాడారు అనమాట.
అవును, మెలోడీ, కైలాష్ మెలోడీ అని.
బాగా వచ్చింది. పప్పాయి నార ఏది ఉన్నది? ఇది సీడ్ పంద్రా నంబర్.
ఇది పంద్రా నంబర్ ఉంది.
ఇది టమాటా ఉన్నది కదా, టమాటా ఏ సీడ్ ఇది?
టమాటా ఇది షానవి అని ఉన్నది, పిహెచ్ఎస్.
షానవి. ఏ కంపెనీ? పిహెచ్ఎస్ వారి షానవి కంపెనీ. ఇవన్నీ మొలకలు పెట్టారు మీరు?
మూడు వేల టమాటా మొక్కలు పెట్టినాం.
మూడు వేల మొక్కలు పెట్టారు. ఇది హార్వెస్టింగ్ స్టార్ట్ చేసారు కదా టమాటా, ఎన్ని పెట్టెలు పోయినాయి ఇప్పటివరకు?
అవును.
ఎన్ని బాక్సులు తెంపారు?
ఇప్పుడు వరకు ఒక రెండు వందల దాకా పోయినాయి.
ఇది కూడా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇది కూడా సైజ్ చూడండి. ఇప్పుడు ఇప్పటికి ఎన్ని కోతలు కోసారు మీరు?
ఇది ఒక నాలుగు కోతలు కోసినాం.
ఇప్పటి వరకు నాలుగు కోతలు. ఇంకా చాలా ఉన్నది.
అవును.
చెట్టు కూడా చూడండి.
కొంచెం ప్రాబ్లం వచ్చింది అక్కడక్కడ, విల్టు ప్రాబ్లము. టమాటా చాలా పండిస్తాం మేము, ఎప్పటికి టమాటా పండించే కారణంగా విల్ట్ రోగం వచ్చింది అక్కడక్కడ, కొన్ని చోట్ల రాలేదు. అది మంచిగా ఉంది క్రాప్.
ఈ చెట్టు కూడా చూడండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు పోయింది.
అవును
ఇప్పుడు హార్వెస్టింగ్ చేస్తారు కదా, ఏం ధర ఇచ్చారు?
అవును. ఇది పద్నాలుగు రూపాయలు ఇచ్చినాం.
పద్నాలుగు రూపాయల కిలో. ఇప్పుడు ఇది వాటర్ మిలన్ హార్వెస్టింగ్ అవుతుంది కదా, ఇది ఎన్ని రోజులా ఇప్పుడు మీరు?
ఇది సెవెంటీ ఫైవ్ డేస్కి కటింగ్ అవుతుంది,
సెవెంటీ ఫైవ్ డేస్. ఆహా, మొక్క పెట్టిన తర్వాత సెవెంటీ సెవెంటీ ఫైవ్ డేస్కు హార్వెస్టింగ్ అవుతుంది అనమాట.
హార్వెస్టింగ్ అవుతుంది.
ఇప్పుడు ఈ పప్పాయి పప్పాయి ఎన్ని రోజులు ఉన్నది?
ఇది త్రీ మంత్స్ది ఉంది దగ్గర దగ్గర త్రీ మంత్స్.
త్రీ మంత్స్. అంటే ఫస్ట్ ఇదే పెట్టినామన్నారు కదా, అంటే ఎనభై తొంభై రోజులు ఉంటుంది అనమాట.
అవును, ఫస్ట్ అంతే.
ఇన్ని ఇంకెన్ని రోజులకు స్టార్ట్ అవుతుంది ఇది?
ఇది ఇంకా ఫోర్ ఫైవ్ మంత్స్కి క్రాప్ చాలు అవుతుంది. ఇప్పుడు పూత పూత వస్తుంది అక్కడక్కడ, పూత అక్కడక్కడ వస్తుంది.
ఫోర్ ఫైవ్ మంత్స్. పూత ఖాతా స్టార్ట్ ఉన్నది కాబట్టి ఇంకొక four Five మంత్స్లో ఇది కూడా స్టార్ట్ అవుతుంది అనమాట.
Four five months. అవును.
ఇప్పుడు ఈ టమాటా ఉన్నది, ఇది ఉన్నది, ఇప్పుడు ఎన్ని టన్నులు వస్తుంది అనుకుంటున్నారు మీరు దిగుబడి?
ఇంకా కటింగ్ చేస్తున్నాం, దానికి అంజాదా పంట చేతి పొలం పంట ఇది చెప్ అవును, చెప్పనీకి రాదు ఎంత ఎన్ని టన్నులు వస్తుంది, రేపు తెలుస్తుంది.
ఈరోజే స్టార్ట్ చేసారు అనమాట. ఇప్పటి వరకు మీరు పెట్టుబడి ఎంత పెట్టారు? ఎరువుది ఆ ఎరువుది వదిలిపెట్టి
దీనికి వదిలిపెట్టి లక్ష రూపాయలు పెట్టుబడి, ఎరువు వదిలిపెట్టి
లక్ష రూపాయలు. ఈ అల్లం వచ్చి, ఇది పప్పాయి వచ్చి, టమాటా వచ్చి, ఇది వచ్చి మూడు కలిపి ఒక లక్ష పెట్టుబడి వచ్చింది.
వా వాటర్ మిలన్ మూడు వచ్చి అంతే.
అంటే దీంట్లో ఎన్ని వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
లక్ష పైన రావచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం
ఇప్పుడు దీంట్లో లక్ష వచ్చినాయంటే మీకు పెట్టుబడి మొత్తం దీంట్లో వచ్చినట్ల.
అంతే.
ఈ రెండు క్రాప్స్ మీకు ఫ్రీ వస్తాయి అనమాట, అదనంగా అదనంగా బెనిఫిట్ అవుతాయి మీకు.
అవును. పశువుల ఎరువుది అమౌంట్ రావాలి అది.
పశువుల ఎరువులు అంటే ఒకేసారి కాదండి, సంవత్సరం సంవత్సరం ఇప్పుడు తీసుకోవాలి మీరు.
అవును, అంతే. మూడు సంవత్సరాలు పని చేస్తుంది అంతే.
మూడు సంవత్సరాలు పనిచేస్తుంది ఒక్కసారి వేసుకుంటే. అయితే మీరు ఎన్నిసార్లు స్ప్రే చేసారు మందులు దీనికి?
దీనికి ఒక సెవెన్ టైమ్స్ చేసాం.
Seven times. అంటే మీరు మల్చింగ్ పేపర్ కూడా వేయలేరు.
మల్చింగ్ పేపర్ వేయలేదు,
మల్చింగ్ పేపర్ వేయకున్నా కానీ బాగా వచ్చింది.
పర్వాలేదు.
చాలా బాగా వచ్చింది పంట అయితే. అయితే ఇప్పుడు మల్చింగ్ పేపర్ వేయలేదు కదా, నాలుగు సార్లు మందు కొట్టినట్టు. డ్రిప్పులు ఏమేమి వదిలేరు మీరు ఎరువులు?
డ్రిప్లో మామూలుగా తోడేమే వదిలినాము, కానీ పశువుల ఎరువు బలం ఉండే కదా అందుకోసం వచ్చింది. మామూలుగా తోడెం త్రిబుల్ త్రిబుల్ నైన్టీన్ సిఎన్ కానీ జీరో జీరో ఫిఫ్టీ కానీ ఇట్లా వదులుకున్నాం.
ఒక ఐదు కిలోలు పది కిలోలు వదులుకున్నారనమాట.
అంతే అంతే.
అంటే మీరు అదే వదులుకున్నది మీకు పప్పాయికి కూడా పనికి వస్తుంది, వాటర్ మిలన్కు టమాటాకు మూడింటికి కూడా పనికి వస్తుంది అనమాట.
వాటర్ మిలన్కి టమాటాకు కూడా పని. అవును అవును, ఒకటి ఒకటి వేసాం.
లేటర్ ఒక్కొక్కటి వేసిరా మీరు? ఒక్కొక్క లేటర్ వేసారు. పప్పాయి ఎన్ని మొక్కలు పెట్టారు మీరు?
ఇది ఎయిట్ హండ్రెడ్ మొక్కలు పెట్టినాం పన్నెండు ఫీట్ డిస్టెన్స్లో.
పన్నెండు ఫీట్ డిస్టెన్స్లో ఎకరాకు ఎనిమిది వందల మొక్కలు పెట్టారు అనమాట.
అవును.
డబ్బాలు ఎందుకు పెట్టారు మీరు?
ఈ డబ్బాలు ఫ్రూట్ ఫ్లై అని ఉంటుంది. ఈ వాటర్ మిలన్కి ఇట్లా ఏదైనా కుచ్చిపోతుంది, కుట్టిపోగానే వంకర అవుతుంది, అది ఎవరు బి తీసుకోరు, అది రిజెక్ట్ అవుతుంది.
కుట్టిపోగానే అది రిజెక్ట్ అయిపోతుంది అనమాట. మా
ఇది పెట్టడం వల్ల ఇవి అన్నీ ఇగో ఇంట్లో లోపల ఫ్రూట్ ఫ్లైస్ ఉన్నాయి. ఇలా లోపల పురుగులు పడ్డాయి, ఒక ఇరవై ముప్పై యాభై.
పురుగులు పడ్డాయి లోపల.
దీని ఇది seventy five rupees.
ఎంత తీసుకున్నారు అది? Seventy five రూపీస్కి ఒకటి తీసుకున్నారు.
అవును
అందులో ఆకర్షించి పురుగు అందులో పడిపోతుంది అనమాట.
అంతే. వాసనకు పురుగు అందులో ఒక బిస్కెట్ ఉంటుంది, ఆ బిస్కెట్కి వాసనకు అక్కడ పురుగులు లోపల పడిపోతాయి.
ఈ ఎల్లో స్టిక్కర్స్కు మొత్తం దోమ మొత్తం అంటుకున్నది చూడండి.
దోమలు ఉన్నాయి మొత్తం.
ఇంకా ఏమేమి పంటలు వేస్తారు మీరు?
ఆకుకూరలు వేస్తాం, టమాటా, మళ్ళీ అక్కడ పప్పాయి కూడా ఉంది.
పప్పాయి అది ఎన్ని రోజుల అది ఎన్ని రోజుల పంట ఇప్పుడు అది?
అది సెవెంత్ మంత్,
Seven month. ఇంకెన్ని రోజుల హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది మీకు?
వన్ మంత్లో స్టార్ట్ అవుతుంది.
వన్ మంత్లో స్టార్ట్ అవుతుంది. అంటే కూరగాయలు ఇవన్నీ వేస్తూ ఉంటారు అనమాట.
అవును.
రైతన్న జావేద్ గారు ఒకేసారి మూడు పంటలు వేశారండి. ఒకటి బొప్పాయి, వాటర్ మిలన్, టమాటా, మూడు పంటలు వేసి ఈ రెండు పంటలు ఆల్రెడీ హార్వెస్టింగ్ అయిపోతున్నదండి. దగ్గరలో వచ్చింది ఇప్పుడు వాటర్ మిలన్ హార్వెస్టింగ్ అవుతుంది, రేపటికల్లా అయిపోతుంది. టమాటా కూడా సగం అయిపోయింది, ఇంకా సగం ఉన్నది, అది కూడా అయిపోతుంది. ఒకేసారి మూడు పంటలు వేసి మూడు పంటలు కూడా సక్సెస్గా చాలా మంచి క్వాలిటీగా పెంచారండి. చూడండి ఎంత రెడ్గా వచ్చింది చూడండి. ఓకే సార్, ధన్యవాదాలు.